మీరా గదిలో పావురాల ఈకలు దొరకడంతో ఇకప్పుడు ఆ కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడా లేకపోతే భూమి బతికున్నాడని అనుకునేలాగా ఏదైనా ప్లాన్ చేస్తుందా అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు శారద భూమి ఇద్దరు ఇంటికి తిరిగి వచ్చేస్తారు. ఇకప్పుడు శారద కంగారు పడిపోతూ, అమ్మ భూమి నువ్వు మేనేజ్ చేసావు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎక్కడ గగన్ నన్ను ఆయన్ని చూసేస్తాడేమోనని చాలా భయపడిపోయాను అని చెప్పి అంటూ ఉంటే, అత్తయ్య నేనుండగా ఏమీ కాదత్తయ్య, ఎలాగైనా సరే మామయ్యని మిమ్మల్ని నేను కాపాడుకుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్ కారులో ఇంటికి తిరిగి వస్తాడు. అత్తయ్య అదిగోండి మీ అబ్బాయి వచ్చేసాడు, నేను మీ అబ్బాయికి మనమిద్దరం వాకింగ్కి వెళ్ళామని చెప్పాను, మీరు కూడా అలాగే చెప్పి మేనేజ్ చేయండి అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గగన్ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అమ్మ అని శారదని పిలుస్తూ ఉంటాడు. ఏంట్రా అని శారద అంటూ ఉంటుంది. రాత్రిపూట నువ్వు ఈ తైతక్కతో కలిసి ఎక్కడికి వెళ్ళావమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో శారద వాకింగ్కి వెళ్ళన్రా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ వాకింగ్కి వెళ్తే ఎవరైనా అరగంట వెళ్తారో గంట వెళ్తారో, కానీ తెల్లార్లు వెళ్ళడానికి మీరు ఎక్కడికి వెళ్ళారమ్మా, అసలు ఏం చేస్తున్నారో, నా దగ్గర ఏదైనా దాచిపెడుతున్నారా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ప్లీజ్ అమ్మా, ఈ మధ్య ఈ భూమి ఇంటికి వచ్చిన దగ్గర నుండి అన్నీ నాతో చెప్పే నువ్వు చెప్పకుండా చాలా పనులు చేస్తున్నావు. అలాగే ఈ భూమి నువ్వు కలిసి నా దగ్గర ఏదైనా దాస్తే దయచేసి ఇప్పుడు చెప్పండి అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, లేదురా నేను నీ దగ్గర ఏం దాస్తాను, రాత్రి మేము వాకింగ్కి వెళ్తూ ఉంటే అప్పుడు దారిలో నా ఫ్రెండ్ కనిపించింది, ఈ రోజుకి నాతోనే ఉండు, మా ఆయన కూడా వేరే స్టేట్కి వెళ్ళారు జాబ్ పని మీద అని చెప్తే తనకి తోడుగా నైట్ అంతా కూడా నేను అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమేనా అమ్మా అని గగన్ అంటాడు. అవునరా నిజమే అని శారద అంటుంది. ఇక దాంతో గగన్, సరే అమ్మా నువ్వు చెప్తున్నావు కాబట్టి నమ్ముతున్నాను, కానీ ఇంకోసారి ఇటువంటిది ఏదైనా ఉంటే నాకు కనీసం ఫోన్ చేసైనా ఒక మాట చెప్పు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద సరేరా అని అంటూ ఉంటే ఇకప్పుడు భూమి రెస్టారెంట్లో తనని వాష్రూమ్లో వేసి బయట గడిపెట్టిన విషయాన్ని గగన్ గుర్తు చేసుకుని, నువ్వు ఇందాక రెస్టారెంట్లో ఎందుకు నన్ను వాష్రూమ్లో బంధించావో, బయట ఎందుకు గడిపెట్టావు అని గగన్ భూమి మీద మండిపడుతూ ఉంటే భూమి భయం భయంగా వెనక్కి జరుగుతూ, ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు, నేను నిన్ను లోపల ఉంచి బయట గడిపెట్టడం ఏంటి అని అంటూ ఉంటే, అబద్ధాలు ఆడకు, అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో కూడా నువ్వు చేసిందంతా కూడా రికార్డ్ అయ్యే ఉంటుంది, నీకు ప్రూఫ్ కావాలంటే చెప్పు, ఇప్పుడే ప్రూఫ్ తీసుకొని వస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బావ కనుక ఇప్పుడు ఆ ఫుటేజ్ చూస్తే అందులో అత్తయ్య మామయ్య కూడా కనిపిస్తారు.
ఎలాగైనా బావని డైవర్ట్ చేయాలనుకుని భూమి, బావా బావా ఇప్పుడు ఫుటేజ్ ఎందుకులే బావా, ఏదో సరదా కల చేశాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరదానా, నాతో ఏంటి నీకు సరదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, మరేం లేదు బావా, నువ్వు నన్ను అస్సలు నీ భార్యగా పట్టించుకోవడం లేదు కదా, ఇలాంటి చిలిపి చిలిపి గొడవలు పడితే అయినా నువ్వు నాకు దగ్గర అవుతావన్న ఆశతో ఇదంతా చేస్తున్నాను అని భూమి అంటుంది. ఖచ్చితంగా నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావో, ఆ రెస్టారెంట్లో కూడా ఏదో చేశావో, ఖచ్చితంగా అదేంటో కనిపెడతాను, అప్పుడు నీ సంగతి చూస్తాను అని చెప్పి గగన్ అంటాడు. ఇక ఆ తర్వాత శారద, అమ్మ భూమి గగన్ అలా అనేసరికి నేను ఎంత భయపడిపోయానో తెలుసా అని అంటూ ఉంటే, మీరు భయపడకండి అత్తయ్య, మీ భయమే మనల్ని పట్టిస్తుంది, మీరు బావ దగ్గర ఇకపై మరింత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరోవైపు నక్షత్ర పడుకున్న చెర్రీ మీద వేడి వేడి కాఫీ కొట్టడంతో ఇకప్పుడు చెర్రీ ఎలాగైనా సరే నక్షత్ర తిక్క కుదురుదామని చెప్పి నక్షత్ర నడిచే దారిలో ఆయిల్ పారబోస్తాడు. ఇక దాంతో ఆ ఆయిల్ మీద కాలు వేసి నక్షత్ర మెట్ల మీద నుండి డొల్లుకుంటూ కింద పడడంతో నక్షత్ర నడుం విరిగిపోతుంది. ఇక దాంతో మమ్మీ మమ్మీ అంటూ నక్షత్ర గట్టి గట్టిగా కేకలు వేయడంతో అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరు కూడా పరుగు పరుగున నక్షత్ర దగ్గరికి వస్తారు. ఏంటి బేబీ ఏమైంది అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే, మమ్మీ చూడు మమ్మీ, మెట్ల మీద నుండి జారి పడిపోయాను, నా వల్ల కావడం లేదు, నడుం బాగా నొప్పిగా ఉంది, నడుం విరిగిపోయినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, అమ్మో అపూర్వ చూస్తుంటే దెబ్బ బాగానే తగిలినట్టుగా అనిపిస్తుంది, ఇప్పటి నుండే నీ కూతురు వీల్ చైర్కి పరిమితం అయిపోతుందేమో అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే, పిన్ని అలా మాట్లాడుకో, అర్జెంటుగా దాన్ని హాస్పిటల్కి తీసుకువెళ్దాం పద అని చెప్పి అపూర్వ అనడంతో ఇక వాళ్ళిద్దరూ కలిసి నక్షత్రను హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. నక్షత్రను వీల్ చైర్లో కూర్చోబెట్టుకుని వెళ్తూ ఉంటే, మమ్మీ నాకేం కాదు కదా, నేను మళ్ళీ మామూలుగా నడవగలుగుతాను కదా, నా నడుమేమీ విరిగిపోదు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఏం కాదులే బేబీ, డాక్టర్ చెక్ చేసి చెప్తారు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి అపూర్వ నక్షత్రకు ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ ఉన్న హాస్పిటల్కి నక్షత్ర, అపూర్వ వాళ్ళు కూడా రావడంతో అదే హాస్పిటల్కి భూమి, శారద ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ కోసం వస్తారు. ఇక అప్పుడు అపూర్వ అనుకోకుండా కృష్ణప్రసాద్ని చూసేస్తుంది. ఇక కృష్ణప్రసాద్ షాక్ అవుతూ శారదను గదిలోకి లాక్కొచ్చి, శారద, ఆ అపూర్వ నన్ను చూసేసింది, ఇప్పుడు ఏం చేయాలి అని కృష్ణప్రసాద్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఏమైంది మామయ్య అని డాక్టర్తో మాట్లాడి భూమి అక్కడికి వస్తుంది. భూమి అనుకోకుండా అపూర్వ నన్ను చూసేసింది, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీరు అర్జెంటుగా ఇక్కడికి వచ్చి ఈ స్ట్రెచ్చర్ మీద పడుకోండి మామయ్య, అర్జెంటుగా మనం ఈ హాస్పిటల్ నుండి వెళ్ళిపోవాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ స్ట్రెచ్చర్ మీద పడుకొని ఉంటాడు. కృష్ణప్రసాద్ మీద ఒక వైట్ క్లాత్ని కప్పి ఉంచుతారు. అలా శారద భూమి ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ని బయటకు తీసుకెళ్ళిపోతూ ఉంటారు. నేను చూసింది కేపీనే అయి ఉంటుందా అని చెప్పి అపూర్వ హాస్పిటల్ అంతా కూడా కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటుంది. మరోవైపు గగన్కి తన ఫ్రెండ్ ఫోన్ చేసి, రే గగన్ ఏంట్రా ఆంటీకి హెల్త్ బాగోలేదా, హాస్పిటల్కి వచ్చారు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి అమ్మ హాస్పిటల్కి వచ్చిందా, నాతో ఏం చెప్పలేదే, అంటే అమ్మ నా దగ్గర ఏదైనా దాస్తుందా అని చెప్పి గగన్ సరేరా ఉంటానని చెప్పి ఫోన్ పెట్టేసిన తర్వాత పరుగు పరుగున హాస్పిటల్కి వస్తాడు. అమ్మ ఇదే హాస్పిటల్లో కనిపించిందని నా ఫ్రెండ్ చందు చెప్పాడు, మరి తను ఎక్కడా కనిపించడం లేదేంటి అని చెప్పి గగన్ మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక అలా మొత్తం వెతుకుతూ ఉండగా స్ట్రెచ్చర్ మీద నుండి లేచి కృష్ణప్రసాద్ బయటికి పారిపోతూ అనుకోకుండా గగన్ కంటపడతాడు. అలా కృష్ణప్రసాద్ తల మీద వైట్ క్లాత్ కప్పుకొని పారిపోవడానికి ప్రయత్నిస్తూ గగన్ కంట పడడంతో కృష్ణప్రసాద్ గగన్ ఇద్దరు ఒకరినొకరు చూసుకొని షాక్ అవుతూ ఉంటారు. మరోవైపు అపూర్వ హాస్పిటల్లో పనిచేస్తున్న నర్స్కి కృష్ణప్రసాద్ ఫోటో చూపిస్తూ ఇతన్ని ఎక్కడైనా చూసావా అని అంటూ ఉంటే, చూశాను మేడం, ఇతను మా హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నాడు, ఇప్పుడు కూడా అతను హాస్పిటల్లోనే ఉన్నాడు అని చెప్పి నర్స్ అంటూ ఉంటుంది. అయితే ఆ కేపీ గాడు చావలేదన్నమాట, వాడు ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడనమాట. భూమి శారద వీళ్ళిద్దరూ కేపీని దాచిపెట్టి నాటకం ఆడుతున్నారు అని అపూర్వ కృష్ణప్రసాద్ని వెతుక్కుంటూ లోపలికి వస్తుంది. ఇక వెనుక నుండి అపూర్వ, ముందు నుండి గగన్ ఇద్దరు ఒకేసారి రావడంతో వాళ్ళిద్దరికీ కృష్ణప్రసాద్ ఒకేసారి దొరికిపోతాడు. ఇక దాంతో గగన్ కృష్ణప్రసాద్ వైపు కోపంగా చూస్తూ, అనుకున్నాను నువ్వు అంత ఈజీగా చావడం ఏంటా అని నేను ముందుగానే అనుకున్నాను, అంటే నువ్వు బతికే ఉండి చచ్చిపోయినట్టుగా నాటకం ఆడావన్నమాట అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, రే కేపీ ఇప్పుడు నువ్వు బతికుండొచ్చు, కానీ ఎప్పటికైనా నీ చావు నా చేతుల్లోనే అని చెప్పి కృష్ణప్రసాద్ అసలు బతికుండగానే చనిపోయినట్టుగా నాటకం ఆడడానికి నీకు మనసు ఎలా వచ్చింది? అక్కడ మీరా నువ్వు పోయావని చెప్పి ఎంతలా బాధపడుతుందో తెలుసా? చెర్రీ, ఇందు, బిందు వీళ్ళు కూడా ఏడవని రోజంటూ లేదు. ఇంతమందిని మోసం చేయడానికి నువ్వు అసలు మనిషివేనా అని చెప్పి అపూర్వ మండిపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శారదా భూమి ఇద్దరు కూడా బయటకు వస్తారు. ఓహో, ఇతన్ని దాచిపెట్టింది మీరిద్దరే అన్నమాట. ఒక మనిషి బతికుండగానే చనిపోయినట్టుగా సృష్టించి ఈ లోకాన్ని నమ్మించారు. ఒక నేరస్తుణ్ణి దాచిపెట్టినందుకు మీ ఇద్దరికీ కూడా శిక్ష పడి తీరాలి. ఇప్పుడే నేను ఎస్పీ సూర్యకు ఫోన్ చేస్తాను అని చెప్పి అపూర్వ ఫోన్ చేయబోతూ ఉంటే ఇకప్పుడు గగన్, ఏ అపూర్వ ఆగు, నువ్వే ఒక నేరస్తురాలివి, నువ్వు నేరం గురించి మాట్లాడుతున్నావా?
మా అమ్మను నువ్వు చంపాలనుకున్నందుకు నిన్ను అరెస్ట్ చేయమని ఆ ఎస్పీ సూర్యకు చెప్పాను. కానీ వాడు హంతకురాలని ఎంత చెప్పినా వినకుండా నీకు అమ్ముడు పోయి నిన్ను వదిలేశాడు. ఇప్పుడు నువ్వు ఈ కృష్ణప్రసాద్ని సేవ్ చేశారని చెప్పి మా అమ్మను భూమిని అరెస్ట్ చేస్తావా? అరెస్ట్ చేయాల్సింది వాళ్ళని కాదు నిన్ను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ నన్ను అరెస్ట్ చేయడం ఏంటి అని అంటూ ఉంటే అప్పుడు గగన్ అరెస్ట్ చేయాల్సింది నిన్ను ఆ శరత్చంద్రని అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ మా ఇద్దరిని అరెస్ట్ చేయడం ఏంటి అని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే అప్పుడు గగన్ ఎందుకంటే ఆ రోజు ఈ కృష్ణప్రసాద్ని షూట్ చేసింది శరత్చంద్ర కాబట్టి శరత్చంద్రను అరెస్ట్ చేయాలి. మా అమ్మను చంపాలనుకున్నావు కాబట్టి నిన్ను అరెస్ట్ చేయాలి. మీరిద్దరూ నేరం చేసి ఆయన్ని అరెస్ట్ చేయమంటారా అని చెప్పి ఇప్పుడు ఎస్పీకి ఫోన్ చేస్తాను, వచ్చి నిన్ను అరెస్ట్ చేయమంటాను అని చెప్పి గగన్ అపూర్వని బెదిరిస్తూ ఉంటాడు. నువ్వు మర్యాదగా అరెస్ట్ అయినా అవ్వు, లేకపోతే నా చేతుల్లో చచ్చిపో, ఎప్పుడెప్పుడు నువ్వు నాకు దొరుకుతావా అని చెప్పి నేను గన్ని పాకెట్లో పెట్టుకుని తిరుగుతున్నాను అని చెప్పి గగన్ గన్తో అపూర్వని బెదిరిస్తూ ఉంటాడు. దాంతో గగన్ బెదిరింపులకు భయపడి అపూర్వ హాస్పిటల్ అంతా కూడా పరుగులు తీస్తూ వద్దు ప్లీజ్ నన్ను చంపొద్దు, నేను ముందు చెప్పినట్టుగా వీళ్ళ గురించి నేను సూర్యకు చెప్పను, అరెస్ట్ చేయమని అడగను అని చెప్పి ప్లీజ్ దయచేసి నన్ను వదిలేసే అని చెప్పి అపూర్వ భయంతో పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ అక్కడి నుండి పారిపోవడంతో అప్పుడు గగన్ శారదను భూమిని దగ్గరికి పిలిచి, అమ్మ నువ్వు భూమితో కలిసి చేసిన పని ఇదా? ఇన్ని రోజులు మీరు నా దగ్గర దాగుడు మూతలు ఆడింది ఈ కృష్ణప్రసాద్ని సేవ్ చేయడం కోసమా అని చెప్పి, అసలైనా ఇటువంటి నేరస్తుణ్ణి సేవ్ చేయాలని మీరెందుకు అనుకున్నారు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతో బాధగా, బావా నిజంగానే మామయ్య ఏ తప్పు చేయలేదు బావా, మా అమ్మను చంపింది మామయ్య కాదు ఆ అపూర్వ, అందుకు సాక్ష్యం ఆ కెమెరా. ఆ కెమెరా కనుక ఉండుంటే ఇప్పుడు నీకు కూడా అన్ని నిజాలు తెలిసేవి. అత్తయ్య కూడా ఆ కెమెరా చూసింది, అందుకే అత్తయ్యకి ఆ కెమెరా గురించి తెలుసు కాబట్టే ఆ అపూర్వ అత్తయ్యని చంపించాలని చూసింది. మామయ్య గురించి నేను చెప్తే నువ్వు నమ్మవు, కానీ అత్తయ్య చెప్తే నువ్వు నమ్ముతావు కదా బావా అని భూమి అంటూ ఉంటుంది. దాంతో శారద, అవునరా ఆయన ఏ తప్పు చేయలేదు, అందుకే ఆయన్ని కాపాడాలనుకున్నాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దయచేసి ఆయనను మన ఇంటికి తీసుకువెళ్దాంరా, ఆయనకి ఆ అపూర్వ నుండి శరత్చంద్ర నుండి ప్రాణహాని ఉంది. అపూర్వకు ఆయన బతికి ఉన్నాడని తెలిసింది కాబట్టి ఏ క్షణాన ఏం చేస్తుందోనని భయంగా ఉంది. ఇప్పుడు ఆయన్ని కాపాడగలిగేది కేవలం మనం మాత్రమే. ప్లీజ్ రా, నీ తండ్రిగా అనుకోకపోయినా సాటి మనిషిగా ఆయనకు సాయం చెయ్యి అని శారద బ్రతిమలాడుతూ ఉంటే, అమ్మ నువ్వు ఇంతలా బతిమలాడాలా? నువ్వు అడిగితే నేను ఎప్పుడైనా ఏదైనా కాదన్నానా? నీకోసం ఈ కృష్ణప్రసాద్ని ఇంటికి తీసుకురావడానికి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా శారద భూమి ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ని ఇంటికి తీసుకొచ్చేస్తారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.